నమస్కారం. ఈరోజు మనం DaVinci Resolve video ఎడిటింగ్ సాఫ్ట్‌వేర్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఈ మధ్య ఇది చాలా పాపులర్ అయింది కదా?
అవును, మన దగ్గర ఉన్న కొన్ని రిసోర్సెస్ బట్టి అసలు దీని ప్రత్యేకత ఏంటి, కొత్తగా ఏమేం మార్పులొచ్చాయి, ఇంకా తెలుగులో దీన్ని నేర్చుకోవచ్చా లేదా అన్నది చూద్దాం.
సరే.
అంటే మన ముఖ్య ఉద్దేశమేంటంటే ఈ సాఫ్ట్వేర్ ఎందుకంత ముఖ్యం, ఇంకా మన వాళ్ళు ఎక్కడ నేర్చుకోవచ్చు అని అర్థం చేసుకోవడం అన్నమాట.
కరెక్ట్.
అయితే మొదటగా చెప్పాల్సింది, ఇది ఒక ఆల్ ఇన్ వన్ సొల్యూషన్ అంటారు కదా?
అవునవును. అంటే editing, colour grading, visual effects అంటే ఫ్యూజన్ పేజ్ అంటారు, ఆడియో పోస్ట్ ప్రొడక్షన్ దానికి ఫేర్ లైట్ పేజ్, డెలివరీ అన్నీ ఒకే సాఫ్ట్వేర్లో ఉంటాయి.
ఓ, అంటే వేర్వేరు సాఫ్ట్వేర్లు వాడాల్సిన పని లేదు.
అవసరం లేదు. దీనివల్ల ఆ వర్క్ ఫ్లో చాలా స్మూత్గా ఉంటుంది. ఫైల్స్ అటు ఇటు మార్చాల్సిన పని లేదు.
సమయం కూడా ఆదా అవుతుంది కదా?
ఖచ్చితంగా. ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
DaVinci Resolve ఉంది కదా, దీని ఫుల్ ఫీచర్డ్ వర్షన్ అది ఫ్రీగా దొరుకుతుంది.
మ్మ్. ఏంటి, నిజంగానా? ప్రొఫెషనల్ ఫీచర్లతో ఫ్రీనా?
అవును, దాదాపు అన్ని ముఖ్యమైన ఫీచర్లు ఫ్రీ వర్షన్లోనే ఉంటాయి. అందుకే స్టూడెంట్స్కి, ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్స్కి, ఆ, తక్కువ బడ్జెట్లో పనిచేసే వాళ్ళకి ఇది భలే ఉపయోగపడుతుంది.
అబ్బా, ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. బయట సాఫ్ట్వేర్లు చాలా ఖరీదు కదా?
అవునవును, అందుకే ఇది ఇంత పాపులర్ అవడానికి ఇదొక ముఖ్య కారణం.
అయితే దీని పేరు వినగానే నాకు ముందు కలర్ గ్రేడింగ్ గుర్తొస్తోంది. హాలీవుడ్ సినిమాల్లో వాడతారని అంటారు.
నిజమే, అది మొదలైందే కలర్ కరెక్షన్, గ్రేడింగ్ కోసం. దీని కలర్ పేజ్ చాలా శక్తివంతమైంది. ఆ, నోడ్ బేస్డ్ వర్క్ ఫ్లో అంటారు చూసారా?
ఆ నోడ్ బేస్డ్ అంటే?
అంటే ప్రతి కలర్ అడ్జస్ట్మెంట్ను ఒక చిన్న బాక్స్ లాంటి నోడ్గా చూపిస్తుంది. వాటిని కనెక్ట్ చేసుకుంటూ వెళ్తాం. ఇది చాలా ఫ్లెక్సిబుల్ అనమాట. ఎంత కాంప్లెక్స్ లుక్ అయినా సాధించవచ్చు. అందుకే ఇండస్ట్రీ స్టాండర్డ్ అయింది.
ఓకే ఓకే అంటే కలర్ గ్రేడింగ్కి ఇది కింగ్ అనమాట. మరి ఎడిటింగ్, మిగతావి ఎలా ఉంటాయి? అవి కూడా అంతే పవర్ఫుల్గా ఉంటాయా?
మంచి ప్రశ్న అడిగారు. హ్మ్, కలర్ గ్రేడింగ్ దీని స్పెషాలిటీ అయినా ఇప్పుడు ఎడిటింగ్ కూడా చాలా అడ్వాన్స్డ్ అయింది. మల్టీక్యామ్ ఎడిటింగ్ అంటే తెలుసు కదా, ఒకేసారి నాలుగైదు కెమెరాల ఫుటేజ్ సింక్ చేసి ఎడిట్ చేయడం.
ఆ తెలుసు.
అది చాలా ఈజీగా చేయొచ్చు. ఇంకా ఫేర్ లైట్ పేజ్లో ఆడియో మిక్సింగ్ చాలా డీటెయిల్గా చేయొచ్చు. సౌండ్ డిజైన్కి బాగుంటుంది.
మరి విజువల్ ఎఫెక్ట్స్ అన్నారు, ఫ్యూజన్?
ఆ ఫ్యూజన్ పేజ్ అదొక సపరేట్ ప్రపంచం లాంటిది. అంటే సినిమా స్థాయి విజువల్ ఎఫెక్ట్స్, మోషన్ గ్రాఫిక్స్ అవన్నీ ఇందులోనే చేయొచ్చు. ఇది ముందు వేరే సాఫ్ట్వేర్గా ఉండేది, దాన్ని రిజాల్వ్ లోపలే ఇంటిగ్రేట్ చేశారు.
అద్భుతం! అంటే ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్త ఫీచర్లు వస్తూనే ఉన్నాయన్నమాట.
అవును, చాలా వేగంగా డెవలప్ చేస్తున్నారు. ఉదాహరణకు వర్షన్ ఫోర్టీన్లో ఫెయిర్లైట్ వచ్చింది, ఫిఫ్టీన్లో ఫ్యూజన్ ఇంటిగ్రేట్ అయింది.
ఆ తర్వాత?
సిక్స్టీన్లో కట్ పేజ్ అని కొత్తగా ఒకటి తెచ్చారు. అది ఎలా చెప్పాలంటే, వేగంగా రఫ్ కట్స్ చేయడానికి సోషల్ మీడియా వీడియోలకి చాలా బాగుంటుంది.
సరే.
ఇక వర్షన్ సెవెంటీన్ ఎయిటీన్లో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వచ్చాయి. మ్యాజిక్ మాస్క్ లాంటివి. మాస్కింగ్ చాలా ఈజీ అయిపోయింది వాటి వల్ల.
ఓ, ఏఐ కూడానా?
అవును. ఇంకా బ్లాక్ మ్యాజిక్ క్లౌడ్ సపోర్ట్ వచ్చింది. దీనివల్ల టీమ్స్ కలిసి రిమోట్గా పనిచేయడం సులువైంది. ప్రస్తుతం లేటెస్ట్ వర్షన్ నైన్టీన్ ఉంది కదా?
ఆ.
అందులో ఏఐ టూల్స్ ఇంకా ఇంప్రూవ్ అయ్యాయి. కొత్త ఎఫెక్ట్స్, రిజాల్వ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. సబ్ టైటిల్స్ చేయడం ఇంకా ఈజీ అయింది. ఫేర్ లైట్లో ఫ్లెక్స్ బస్ అని కొత్త ఆడియో రౌటింగ్ సిస్టమ్ వచ్చింది. ఇలా చాలా మార్పులు.
ఇన్ని మార్పులొస్తుంటే నేర్చుకోవడం కష్టమవుతుందా? కొత్త వర్షన్కి మారడం ఎలా?
మ్మ్. బేసిక్ ఇంటర్ఫేస్, వర్క్ఫ్లో పెద్దగా మారదు. కొత్త ఫీచర్లు యాడ్ అవుతాయి అంతే. కాబట్టి ఒక వర్షన్ తెలిస్తే ఇంకో వర్షన్కి మారడం పెద్ద కష్టమేవి కాదు. పైగా నేర్చుకోవడానికి ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అవును, అదే నా నెక్స్ట్ ప్రశ్న. ఇంత పవర్ఫుల్ సాఫ్ట్వేర్ మన తెలుగు వాళ్ళు నేర్చుకోవడానికి వనరులున్నాయా తెలుగులో?
ఖచ్చితంగా ఉన్నాయి. అదే మంచి విషయం. యూట్యూబ్లో చూస్తే బోలెడు ఛానల్స్ ఉన్నాయి. P R learning lab, Tejaswi edits, Santosh Nayak, ఇంకా తెలుగు మల్టీమీడియా ట్యుటోరియల్స్, లక్కీ స్టూడియోస్, ఇలా చాలామంది బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వరకు చాలా బాగా చెప్తున్నారు.
ఓ, బావుంది. ఏమేం కవర్ చేస్తున్నారు వాళ్ళు?
దాదాపు అన్నీ. ఇంటర్ఫేస్ ఎలా వాడాలి, మీడియా ఎలా ఇంపోర్ట్ చేయాలి, ఎడిట్ పేజ్, కట్ పేజ్లలో ఎడిటింగ్ ఎలా, కలర్ గ్రేడింగ్, ఫ్యూజన్ బేసిక్స్, ఫేర్లైట్లో ఆడియో ఎలా చేయాలి, ఫైనల్గా ఎక్స్పోర్ట్ ఎలా చేయాలి, ఇలా అన్నీ
అడ్వాన్స్ టాపిక్స్ కూడా ఉన్నాయా?
చెప్తున్నారు.
సూపర్. అంటే తెలుగు క్రియేటర్స్కి ఇది నిజంగా మంచి అవకాశం కదా. ప్రొఫెషనల్ టూల్స్ని మన భాషలోనే నేర్చుకోవచ్చు.
నిజమే. నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటే చాలు. ఇప్పుడు రిసోర్సెస్కి కొదవలేదు.
అయితే మనమివాళ చూసిందేంటంటే, DaVinci Resolve అనేది చాలా శక్తివంతమైన all in one video software. ముఖ్యంగా కలర్ గ్రేడింగ్లో టాప్ క్లాస్.
అవును.
నిరంతరం అప్డేట్ అవుతోంది, చాలా ఫీచర్లున్నాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది ఉచితంగా దొరుకుతోంది.
కరెక్ట్.
ఇంకా తెలుగులో కూడా నేర్చుకోవడానికి మంచి ట్యూటోరియల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది చాలా గొప్ప విషయం.
నిజమే. ముగించే ముందు ఒక ఆలోచన.
చెప్పండి.
ఇప్పుడు రిజాల్వ్ నైన్టీన్ లాంటి సాఫ్ట్వేర్లలో ఏఐ టూల్స్ ఇంత వేగంగా వస్తున్నాయి కదా?
అవును.
మరి భవిష్యత్తులో ఆ, వీడియో ఎడిటర్ పాత్ర ఎలా మారొచ్చు అంటారు? అంటే మనిషి చేసే క్రియేటివ్ పనులకి, ఏఐ చేసే ఆటోమేటెడ్ పనులకి మధ్య ఆ బ్యాలెన్స్ ఎలా ఉండబోతుంది? దాని గురించి ఆలోచించాలి కదా.
హౌస్ రెంటల్ ఏజెన్సీ వారిది. SHIVA HOUSE RENTAL AGENCY స్వాగతం పలుకుతోంది.
మా సరికొత్త అద్దె ఇళ్ల వివరాల కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మేము కొత్త వీడియోలు పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మరిన్ని వివరాల కోసం లేదా మీ అవసరాలను చర్చించడానికి మా ఏజెంట్ శివా గారిని సంప్రదించండి. Eight five double zero seven zero one five two one. ధన్యవాదాలు.